ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి, ఈరోజు దినగ్రహచారం ఏంటి అనే విషయాన్ని ప్రత్యేకత, ఈరోజు ప్రత్యేకత ఏంటి కూడా తెలుసుకుందాం. ఈరోజు కామ్య ఏకాదశి అంటారు. ఈరోజు స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, కృష్ణపక్షము. ఈరోజు సోమవారము. సూర్యోదయ కాలం ఈరోజు తిథి ఏకాదశి, కృష్ణ ఏకాదశి. ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత ద్వాదశి వస్తుంది. ఈరోజు నక్షత్రము రోహిణి నక్షత్రము, రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి మృగశిర నక్షత్రం వస్తుంది. ఈ చంద్రుడు వృషభ రాశిలో సంచారము ఇరవై జూలై నుంచి ఇరవై రెండు జూలై వరకు సంచరిస్తాడు. వర్జం ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల నుంచి మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తిరిగి మధ్యరాత్రి రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు మధ్యాహ్నం నుంచి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు దుర్ముహూర్తం సమయం. ఇక రాహుకాలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. యాక్చువల్గా ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఈ తిథులన్నీ కూడా శ్రాద్ధ తిథులు అంటారు. ఈ సమయంలో పితృదేవతలకు తర్పణాలు వదిలితే మంచి శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఇక ఈరోజు సూర్యోదయం, ఈరోజు యోగము వృద్ధి యోగము ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది సాయంత్రము. తర్వాత ధ్రువ వస్తుంది. కరణము ఈరోజు బాలవ ఉదయం తొమ్మిది నలభై వరకు ఉంటుంది. ఆ తర్వాత కౌలవ వస్తుంది. అది ఇరవై ఒకటి రాత్రి సాయంత్రం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రము రోహిణి నక్షత్రము. ఈరోజు సూర్యుడు కర్కాటక రాశిలో పదిహేడు జూలై నుంచి పదహారు జూలై నుంచి పదిహేడు ఆగస్టు వరకు సంచరిస్తాడు. గుళికా కాలం ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగంట కాలము ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయ సూర్యాస్తమాలు పరిశీలిస్తే సూర్యోదయం ఈరోజు ఐదు యాభై రెండుకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై మూడుకు అవుతుంది. చంద్రోదయము ఈరోజు తెల్లవారుజామున మధ్యరాత్రి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాలకు, చంద్రుడు సాయంత్రం మూడు నలభై ఐదుకు అస్తమిస్తాడు. ఇక ఈరోజు ప్రయాణాలకు తూర్పు దిశ వారసులు అవుతుంది కాబట్టి తూర్పు దిశ ప్రయాణించకూడదు. తూర్పు దిశ ప్రయాణిస్తే ఇబ్బందులు వస్తాయి. తప్పనిసరిగా వెళ్ళాలనుకుంటే మీరు ఇంట్లోంచి బయలుదేరి వెళ్ళి ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. లేదా ఇంట్లోంచి బయలుదేరే ముందు మీ ముఖాన్ని అద్దంలో చూసుకొని ఏమైనా పాలు త్రాగి కానీ బయలుదేరితే మంచిది. ఇక ఈరోజు తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు నక్షత్రము రోహిణి నక్షత్రం ఉంది కాబట్టి రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. అలాగే వృషిర చిష్ట ధనిష్ట నక్షత్రాల వారికి పరమైతి తార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మంచిది, మిత్రతార అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది ఈరోజు. కాబట్టి మీరు ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ పూర్వభద్రాలకు నైదుంతార అవుతుంది కాబట్టి నైదుంతారలో ఎలాంటి పనులు చేయొద్దు. ఏ పనులు చేసినా ఇబ్బందులు వస్తాయి, వాయిదా వేసుకోవడమే మంచిది. ఇక పుష్యమి అనురాధ ఉత్తరాభద్రాలకు సాధంతార. సరి సాధంతార అంటే కార్యసిద్ధి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, అలాగే వీసా ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం ప్రత్యక్త. ప్రత్యక్త అంటే ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. తప్పని పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే మీరు ఉప్పు దానం చేసి చేయండి, ఆ పనులు సాఫీగా సాగుతాయి. అట్లాగే అశ్విని మఘ మూల నక్షత్రాలకు క్షమతార అవుతుంది. క్షమతార అంటే ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. మీరు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే ధనలాభాలు ఉంటాయి, పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. యా ప్రయాణాలు చేస్తే క్షేమంగా ఉంటారు. అలాగే శస్త్రచికిత్సలు చేసుకుంటే క్షేమంగా ఉంటారు. కొత్త వాహనాలు కొన్నా కూడా ప్రమాదాలు జరగకుండా ఉంటుంది. భరణి పూర్వ పూర్వ పలుకు పూర్వాషాఢ నక్షత్రాలు విపత్తారు. విపత్తారులో ఏ పని చేసినా కూడా పనులు మధ్యలో అయిపోతాయి. రాహు అధిపతి కాబట్టి ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఇక తప్పదు అన్నప్పుడు బెల్లం దానం చేసి చేయండి. ఇక ఈ మీ నక్షత్రము కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయినప్పుడు సంపత్తారు. సంపత్తారులో ధన విషయంగా అన్ని రకాల పనులు కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. అన్ని బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలం ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుండి మరుసటి రోజు ఏడు గంటల ఇరవై ఏడున్నర వరకు మృగశిర నక్షత్రం వస్తుంది కాబట్టి మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు, వాయిదా వేసుకోండి. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది అని పని చేయాలంటే. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమై తార కష్టమైన పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రధార అన్ని రకాల పనులకు బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నైజం తార ఏ పని చేయొద్దు, వాయిదా వేసుకోవడమే మంచిది. ఈరోజు బాగాలేదు. అష్టమి జ్యేష్ఠ ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులు చేసుకోండి, ఈరోజు బాగుంటుంది. అశ్విని మఖ మూల వారికి ప్రత్యక్తార ప్రత్యక్తాలు ఏ పని చేసినా వ్యతిరేకత వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. భరణి పుబ్బ పురోషాడ వారికి క్షేమతార క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పైన చెప్పినట్టుగానే ఆ పనులకు మీకు బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరషాఢ విపత్తార విపత్తారాలు ఏ పని చేసినా మధ్యలో పనులు ఆగిపోతాయి కాబట్టి రాహు అధిపతి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి, వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. రోహిణి హస్త శ్రవణం వారికి సంపత్తార ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక చంద్రబలం ఉండే రాసులు చంద్రబలం చంద్రుడు ఇరవై జూలై నుంచి ఇరవై రెండు జూలై వరకు ఓ మేష కర్కాటక సింహ తుల వృశ్చిక ధనుస్సు మకర మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. ఒక మూడు రాశులకు చంద్రబలం బాగాలేదు అంటే తులారాశికి అష్టమ చంద్రుడు, కుంభరాశికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి మిథున రాశికి అష్టమ చంద్రుడు. కాబట్టి ఈ రాశుల వారు ఎలాంటి మిథున రాశికి ద్వా ద్వాదశ చంద్రుడు కాబట్టి అంటే పన్నెండు రాశుల చంద్రుడు కాబట్టి ఈ మూడు రాశుల వారు ఎలాంటి దూర ప్రయాణాలు కానీ ముఖ్యమైన పనులు కానీ పెట్టుకోవద్దు. ఇక ఈరోజు ఘాతువారం, ముఖ్యంగా మిథున రాశి ఘాతువారం ఉంటుంది. ఘాతువారం రోజు కొత్త వస్త్రాలు కొనడం కానీ ధరించడం కానీ, కొత్త ఆభరణాలు కొనడం ధరించడం, కొత్త వాహనాలు కొనడం నడపడము, దూర ప్రయాణాలు చేయడము, గృహప్రవేశాలు చేయడము, ఎవరైనా ముఖ్యమైన శుభకార్యాలు చేయడం వంటివి మంచిది కాదు, వాయిదా వేసుకోవడం మంచిది. ఇవి ఈరోజు సోమవారం రోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈ సోమవారం రోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటంటే, సోమవారం శివ శివునికి చాలా ప్రీతికరమైన రోజు. శివాలయాల్లో రుద్రాభిషేకం చేస్తుంటారు. ఎవరికైతే ఏళ్ళనాటి శని నడుస్తుందో వారంతా కూడా శివాలయాల్లో రుద్రాభిషేకం చేసుకోవడం కానీ ఇంట్లో చేసుకోవాలితే మంచిదే. నమ్మక చమకాలతో చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు. ఈరోజు మృత్యుంజయ మహామంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే లిక్విడ్ క్యాష్ ఇబ్బంది రాకుండా ఉంటుంది. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభయ అమృతేశాయ మహాదేవాయ సర్వదేవాయ నమః అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ఓం నమః శివాయ పంచాక్షరి నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా వెయ్యి సార్లు జపం చేసుకుంటే మంచిది. కనీసం నూట ఎనిమిది సార్లు అయినా జపం చేసుకోండి, ఏళ్ళనాటి శని దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు రోహిణి నక్షత్రం కాబట్టి దధిశంక తుషారావం క్షీరోధారణ సంభవం నమామి షష్ఠం సోమం సంభవం ఒకటి భూషణం అనే స్తోత్రాన్ని రోహిణేశ సుధామం సుధా విశ్వస్థాన సంభూతం పీఠామూర్తిమే విధు అని శ్లోకాన్ని జపం చేసుకున్నా కూడా సరిపోతుంది. ఈరోజు చంద్ర గ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా ఏలినాటి శని ఉండేవాళ్ళు ముఖ్య సూచన అంటే దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఇంట్లో కానీ చెప్పులు లేకుండా నడవడం అలవాటు చేసుకోండి. మీ బాత్రూమ్లు క్లీన్ చేసుకోండి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. నడక చేయండి. ప్రతిరోజు ఒక ఐదు కిలోమీటర్ల నడక చేస్తే మంచిది. అలా చేయలేని వాళ్ళకి కనీసం ఒక కిలోమీటర్ నడక చేయండి. అలాగే బీదవారికి సహాయం చేయండి. మీకంటే చిన్న స్థాయి వారికి సహాయం చేయండి. దీనివల్ల మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభించి ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.